అంటే మీకేం కావాలి? డివోర్స్ కావాలా? లేకపోతే తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? అసలు మీకేం కావాలి?
మేడం, నాకు అతను నా లైఫ్లోకి అస్సలు రాకూడదు మేడం. ఎందుకంటే ఒక వ్యక్తి జెన్యూన్గా ప్రేమించాక ఇంత మోసం చేస్తున్నారు అని తెలుసుకున్నాక వాళ్ళ మనసు పగిలిపోయిద్ది. పగిలిపోవటమే కాదు, ఆ వ్యక్తి గొంతు వినాలనిపించదు, ఆ వ్యక్తిని చూడాలనిపించదు. సో నాకు ఆ వ్యక్తిని మొహం చూడాలని కానీ, నాకు ఆ వ్యక్తి గొంతు వినాలి, నా దగ్గర అతని సముద్రం అంత ఎవిడెన్స్ ఉంది. ఆ ఎవిడెన్స్ ఒక కొలిక్కి తేటానికి అతని గొంతు వినాల్సి వస్తుందని నేను స్కిప్ చేస్తా వచ్చా వినలేక. ఎందుకంటే నాకు నాలుగు గోడల మధ్యలో కూర్చోబెట్టి నువ్వు దేవతవు గౌతు, నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పినవన్నీ అబద్ధాలు. ఇప్పుడు ఇతని వల్ల నేను నా లైఫ్లో ఎవరిని నమ్మలేకపోతున్నా. Not even ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ అవుతానని ఒక అమ్మాయి వచ్చి మాట్లాడుతున్నా కూడా నాకేదో దెబ్బేసిద్ది అనే ట్రామా అయింది నాకు. ఇంతలాగా నన్ను అన్ని విధాలుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో డ్యామేజ్ చేసిన వ్యక్తి నా లైఫ్లోనే కాదు మేడం. కుదిరితే దేవుణ్ణి నేనేం మొక్కుతానంటే యాక్సిడెంటల్గా కూడా మేమిద్దరం ఎప్పుడు కలవకూడదు అని మొక్కుతాను. నాకు అసలు చూడాలని కానీ వినాలని కానీ లేదు అతన్ని.
మరి ఇప్పుడు ఏం కావాలి? డివోర్స్ కావాలా లేకపోతే?
నాకు ఫస్ట్ నా మీద జరుగుతున్న ఎక్స్ప్లాయిటేషన్ ఆగాలి మేడం. ఎలా అయితే నన్ను ముడేసుకొని అతను నా డబ్బు మీద చేస్తున్న పెత్తనం, నా ఫైనాన్షియల్ నా లాక్ చేయటం, ఎలా అయితే నా మీద అబద్ధాలు చెప్పటం, ఇతనేదో మంచోడు అవటానికి నాకు బురద పూయటం, పంది బురదలో నుంచి వచ్చి ఒళ్ళంతా ఇట్లా చిరి ఇది విదిలించుకుంటే అందరి మీద బురద పడ్డట్టు అందరి మీద బురద వేస్తున్నాడు ఇతను. అది ఆగాలి ఫస్ట్. అండ్ సెకండ్ థింగ్, నాకు లైఫ్ థ్రెట్ అని చెప్తున్నాడు. అది కూడా నా అతని ఎండ్ నుంచి లేదు అనే క్లారిటీ నాకు అతని పేపర్ మీద పెట్టాలి. అండ్ తెగదెంపులంతా కూడా ఎంత హుందాగా నేను బతుకుతానో అతనిలాగా కాదు, నేనెంత హుందాగా బతుకుతానో, నాకే నాకు సొసైటీలో ఎలాంటి వాల్యూ ఉందో అలా అతను కూడా దిగొచ్చి ఆ వాల్యూకి వచ్చి అతను నీట్గా తెగదెంపులు చేసుకొని వెళ్ళాలి. నేను ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ బిడ్డ అనే విషయంలో అదొక పవర్ లాగా, అదొక అడ్వాంటేజ్ లాగా నా జుట్టు చేతిలోకి తీసుకోకుండా, రెస్పాన్సిబిలిటీ అనేది నీకు ఇప్పటికైనా ఇప్పటికైనా ఉంటే, నీకు నిజంగా పేరెంటల్ రైట్స్ కావాలంటే నువ్వు కూడా బిడ్డ ఫైనాన్షియల్స్ షేర్ చేసుకో. నువ్వు కూడా వచ్చినప్పుడు నాకు ఈ ఇక్కడ ఈ విల్లాకి వచ్చి ఆఫీస్ రూమ్లో నేనుంటే ఈరోజు అమ్మాయిలు ఎవరు లేరు, నువ్వు నాతో ఉంటావా అని అడిగాడు. ఇలాంటి చండాలపు మాటలు మాట్లాడకుండా, నా మోడెస్టీని అవుట్రేజ్ చేయకుండా వచ్చి బిడ్డతో ఒకవేళ ఉంటే ఒక తండ్రిలాగా హుందాగా బిహేవ్ చేసి వెళ్తే ఓకే. లేదు నేను డబ్బులు కట్టను, నాకు నా డబ్బే ఇంపార్టెంట్, నేను నీ డబ్బు కూడా లాక్కుంటాను, సో అండ్ సో నాకు మనీయే ఇంపార్టెంట్ అంటావా, నా ఇంటి పేరు పెట్టుకుంటాను నేను నా బిడ్డకి, చక్కగా పెంచుకుంటా, నేను ఇవ్వను, ఆ క్లారిటీ ఇవ్వు, నా బిడ్డకి నేను ఇవ్వను, నీ తదనంతరం నువ్వు ఇచ్చేదేంటి?
నీ తదనంతరం నువ్వు ఇచ్చేదేంటి? మీ నాన్న నువ్వు ఏమనుకుంటారు మనుషుల గురించి?
మీరే చెప్తున్నారు కదా అతని దగ్గర ఏమీ లేవు, అతనికంటూ ఏమీ లేదు, అతని పేరు మీద కూడా ఏమీ లేవు, ఏమి సంపాదించడు, ఏమి కష్టపడ్డాడని. మరి అతని తదనంతరం వచ్చేది ఏంటి? ఏమీ లేనప్పుడు ఏమొస్తుంది? అండ్ మీరైనా ఫైనాన్షియల్గా అడగడానికి అతని దగ్గర ఏమీ లేనప్పుడు మీరు ఎలా అడుగుతున్నారు ఫైనాన్షియల్గా నువ్వు కూడా సపోర్ట్ ఇవ్వమని?
మేడం యాక్చువల్గా అతని దగ్గర ఏమీ లేదు అనేది నేను చెప్పింది మీకు అర్థం కాలేదు.
పర్సనల్గా లేదు, ఫ్యామిలీ
ఎగ్జాక్ట్లీ వాళ్ళ తాతల నుంచి హైరార్కియల్గా వస్తున్నాయి ఉన్నాయి. వాళ్ళ ఫాదర్వి కాదు, వాళ్ళ మదర్వి కాదు, వాళ్ళ తాతల నుంచి వస్తున్నాయి ఉన్నాయి. వాటి మీద కూడా నాకు నా బిడ్డకి ఇంట్రెస్ట్ లేదు. నా బిడ్డకి ఇప్పుడు వయసు లేదు, గొంతు లేదు. కానీ నేను నమ్ముతున్నా వాడు నాలాగే వాల్యూస్తో పెరుగుతాడని, వాడు కూడా డబ్బు కాదు మనుషులు ఇంపార్టెంట్ అనుకుంటాడని నేను నమ్ముతున్నాను. సో వా ఈ ఇతని ప్రాపర్టీస్ ఫా గ్రాండ్ ఫాదర్స్ నుంచి ఏవైతే వస్తున్నాయో వాటి గురించి బిడ్డ గురించి ఒక క్లారిటీ ఇవ్వమనండి. ఎందుకంటే వీళ్ళ నాన్నకి చాలామంది పిల్లలు ఉన్నారని వాళ్ళ అమ్మే చెప్పింది నాకు. ఇప్పటికీ మా విజయవాడ బ్రాంచ్ నుంచి ప్రతి నెల యాభై వేలు వెళ్తాయి వాళ్ళ నాన్నకు సంబంధించిన ఇల్లీగల్ అఫైర్కి. సో ఇప్పుడు ఇతనికి ఇల్లీగల్ అఫైర్స్ ఉండవని నేనైతే అనుకోను. రేపు వాళ్ళందరూ వీళ్ళే నన్నే ఇంత చంపడానికి ప్రయత్నిస్తుంటే రేపు నా బిడ్డ మీదకి ఎట్లా రావాలి ఇట్లాంటి వాళ్ళందరూ? ఎయిదర్ కట్ చేయండి, మాకు మీ మొహాలు కూడా చూడటం ఇంట్రెస్ట్ లేదు, మీ గుమ్మని నేను తొక్కను, మీ గురించి నేను మాట్లాడను. లేదా బిడ్డ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా, క్లారిటీ ఇవ్వండి. తల్లిని డిగ్రేడ్ చేస్తా, తల్లి గురించి లేనిపోని అభాండాలు చెప్తా, పక్కనోళ్ళ మీద బురద జల్లి మీరు మంచోళ్ళు అవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడ అంత అమాయకులు ఎవరు లేరు. ఎయిదర్ కట్ చేసుకోండి, లేదా ఉండాలి. నాతో ఉండేదైతే లేదు, it's blocked, it's completely blocked. వాళ్ళకి నా లైఫ్లోకి అయితే ఎలవ్ లేదు. బిడ్డ విషయంలో క్లారిటీ వాళ్ళు నాకు ఇవ్వాలి.
యాలిమనీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
మేడం నేను యాలిమోనీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కానీ నా డబ్బులు చాలా తీసుకున్నాడు అతను, నా మార్కెట్ చాలా తిన్నాడు, అవి నాకు తిరిగి కట్టాలని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.